Hello everyone, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? ఇవాళ నేను ప్రసాదాల్లోకి చేసుకుని బెల్లం పాయసాన్ని చేశానండి. ఇది పాలు విరిగిపోకుండా ఎలా చేసుకోవాలో చూద్దాము. అందుకోసం ఒక గిన్నె పెట్టుకొని అందులోకి 5 కప్పుల వరకు నీళ్ళను పోసుకోవాలి. పోసుకొని ఉడికించిన తర్వాత ఇందులోకి అరకప్పు దాకా శనగపప్పును వేసుకొని 75% దాకా ఉడికించుకోవాలి. ఇది బాగా ఉడికిన తర్వాత ఇందులోకి రోస్టెడ్ సేమియాని, అంటే ఆల్రెడీ నేను రోస్టెడ్ సేమియాని తీసుకున్నానండి, అందుకోసమని డైరెక్ట్ వేసేస్తున్నాను. మీరు కావాలంటే మామూలుగా సేమియాని నెయ్యిలో వేయించుకొని వేసుకోవచ్చు. ఇది బాగా ఉడికిన తర్వాత ఇందులోకి 1.5 కప్పుల దాకా బెల్లం తురుముని వేసుకోవాలి. నేను బెల్లం తురుము తీసుకున్నాను కాబట్టి 1.5 కప్పు దాకా తీసుకున్నాను. కొంచెం ఎక్కువ పడుతుందండి బెల్లం తురుము అయితే. అదే మీరు బెల్లం పొడి తీసుకుంటే తక్కువే తీసుకోవచ్చు, ఒక కప్పు లేదంటే 1.25 కప్పు తీసుకోవచ్చండి, సరిపోతుంది స్వీట్నెస్. ఇప్పుడు పక్కన ఒక కడాయి పెట్టుకొని అందులోకి 2 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యిని వేసుకొని 8 నుంచి 10 జీడిపప్పు ముక్కలు, పచ్చి కొబ్బరి ముక్కలు, తర్వాత ఎండు ద్రాక్షను కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న వీటిని తీసుకెళ్ళి సేమియాలో కలిపేసి ఇందులోకి కొంచెం యాలకుల పొడి, చిటికెడు పచ్చకర్పూరం వేసి కలుపుకోవాలి. పచ్చకర్పూరం వేసి ప్రసాదంలాగా ప్రసాదం టేస్ట్ వస్తుందండి. ఈ 2-3 నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని 3 కప్పుల దాకా పాలను కలుపుకోవాలి. పాలను చాలా నిదానంగా కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకోవాలి. అప్పుడే పాలు అనేటివి విరగకుండా పాయసం అనేది చాలా చక్కగా వస్తుంది. ఈ టిప్ ట్రై చేయండి, పాలు అనేటివి ఎప్పటికీ విరగవు. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాతనే పాలను నిదానంగా కలుపుకోవాలండి. అంతేనండి, ఎంతో రుచికరమైన ప్రసాదం స్టైల్లో, గుళ్ళో ప్రసాదం స్టైల్లో బెల్లం పాయసం రెడీ అయిపోయినట్టే. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.